అజామిళుడు భారతదేశంలోని కన్యాకుబ్జం అనే నగరంలోని ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన సద్బ్రాహ్మణుడు. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులతో పాటు సకల వేదశాస్త్ర సంపద మెండుగానే సంపాదించాడు. యుక్త వయసు రాగానే అతనికి పెద్దలు వివాహం కూడా జరిపించారు. సంసారం సంస్కారంతో ఆ కాపురం సవ్యంగా సాగుతూ పది మంది పిల్లలతో ఆ సంసారం సాఫీగా సాగుతున్న సమయంలో ఒకనాడు తండ్రిగారి కోరిక మేరకు పూజ కోసం దర్భలు తేవటానికి ఆ నగర సమీపంలో ఉన్న వనానికి వెళ్ళాడు. అక్కడ పూపొదల మాటున మద్యం మత్తులో పడి ఉన్న అందమైన సుందరాంగిని చూసి కామం మత్తులో కళ్ళు మూసుకుపోయి ఆ సుందరాంగియే సర్వస్వమని భావించి ఆమెతోని కాపురం కొనసాగించాడు. అన్ని దుర్వ్యసనాలకు దాసుడై తల్లిదండ్రులను ఆలు పిల్లలను వదిలి పంచసంస్కారాలను త్యజించి ఆ వేశ్యకాంతయే సర్వంగా భావించి తాతల నాటి ఆస్తుల్ని ఖర్చు చేశాడు. కాలంతో వయసు కరిగిపోసాగింది. అజామిళుడు యవ్వనం కరిగిపోయి వృద్ధాప్యం ఆవరించి శరీరం ముడతలు పడ్డాయి. పండ్లు ఊడిపోయి రోగగ్రస్తుడై మరణం సంభవించే సమయంలో పిల్లలు బంధువులు అందరూ వచ్చారు. కానీ అజామిళుడి చిన్న కుమారుడు కనపడలేదు. చిన్న కుమారుడు నారాయణుడు అంటే అతనికి మక్కువ ఎక్కువ. అందుకే చివరి క్షణాల్లో కుమారుని పేరు నారాయణ అంటూ మరణించాడు. అంతకు ముందే అచటికి వచ్చిన యమదూతలు అతని ప్రాణాలను పాశంతో బంధించి నరకలోకానికి కొనిపోవ నిశ్చయింపారు. విష్ణుదూతలు వచ్చి అజామిళుని ప్రాణాలను వైకుంఠానికి తీసుకుపోవటానికి నిశ్చయించారు. ఇతడు మహాపాపి కావున నరకలోకానికి తీసుకుపోవాలని యమదూతలు విష్ణుదూతలతో వాగ్వాదానికి దిగారు. అప్పుడు విష్ణుదూతలు ఇట్లనిరి.
అతడు పిలిచింది తన కొడుకు పేరు నారాయణ అయినా అది విష్ణునామం కాబట్టి అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణుదూతలు అజామిళుని వైకుంఠానికి గొనిపోయారు. దీనిని బట్టి నామకీర్తనకి ఎంతటి పవిత్రత ఉందో అర్థమవుతుంది.
నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.